ఈ డిజైనర్ పార్టీ వేర్ కుర్తా సెట్తో మీరు స్టైలిష్గా, ఎలిగెంట్గా కనిపించండి. టాప్స్ జిమ్మీ చూ ఫాబ్రిక్తో తయారయ్యింది. హెవీ ఎంబ్రాయిడరీ, ఐదు మిల్లీమీటర్లు సీక్వెన్స్ వర్క్, డైమండ్ మరియు ముత్యాల హ్యాండ్ వర్క్తో ప్రత్యేకంగా డిజైన్ చేశారు. ఫ్యాన్సీ స్లీవ్స్ కూడా అదనపు ఆకర్షణ. ప్లాజో కూడా అదే ఫాబ్రిక్తో హెవీ ఎంబ్రాయిడరీ వర్క్తో ఉంది. మైక్రో కాటన్ ఇన్నర్తో కంఫర్ట్ గ్యారంటీ. లెంగ్త్ నలభై నుంచి నలభై ఒక్క వరకు ఇంచెస్. దుపట్టా బటర్ఫ్లై నెట్ ఫాబ్రిక్లో చార్మింగ్ ఎంబ్రాయిడరీ మరియు ఫోర్ సైడ్ లాట్కన్ లేస్ బోర్డర్తో వస్తుంది. లెంగ్త్ రెండు పాయింట్ రెండు సున్నా మీటర్లు. ఈ సెట్లో ఎం నుండి ఎక్స్ఎక్స్ఎల్ వరకు అన్ని సైజులు లభ్యంగా ఉన్నాయి. ఫుల్లీ స్టిచ్డ్. నాలుగు కలర్స్లో అందుబాటులో ఉంది. ధర కేవలం ఒకటి నాలుగు ఐదు సున్నా మాత్రమే. మీ ఈవెంట్, ఫంక్షన్లకు పర్ఫెక్ట్ చాయిస్. మీ ఆర్డర్ వెంటనే బుక్ చేసుకోండి.